Welcome back to my channel Mounika Bangalore. నా సబ్స్క్రైబర్స్ అందరికీ అండ్ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి హ్యాపీ ugadi. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. అసలు చాలా డేస్ అవుతుంది లాంగ్ వీడియో పోస్ట్ చేయక. ఫెస్టివల్కి కావాల్సినవి తీసుకురావడానికి ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాము. ఈరోజు రేట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఎంత రేటు ఉన్నా కొనాల్సిందే కదా. సో ఒక మూర వచ్చేసి 80 రూపీస్, 100 రూపీస్ అమ్ముతూ ఉన్నారు. ఇంకా అక్కడ ఫ్లవర్స్ అండ్ మామిడాకులు తీసుకొని మళ్ళీ మోర్కి వెళ్ళాము. సో మోర్లో అయితే శనగపప్పు అండ్ మైదా తీసుకుందామని వెళ్ళాము. సో అక్కడ ఇంకా కొంచెం ఇంట్లోకి కావాల్సిన గ్రోసరీ కూడా తీసుకున్నాను. సో ఇప్పుడు ఫెస్టివల్ టైంలో కొంచెం ఆఫర్స్ ఎక్కువగా పెడతారు అండ్ వెరైటీస్ కూడా ఉంటాయి. మా ఇంటికి దగ్గరలోనే డీమార్ట్ ఉంటుంది. డీమార్ట్ను వదిలేసి మోర్కి వెళ్తాను. ఇంకా మరీ అర్జెంట్ అయితే డీమార్ట్కి వెళ్తాను. సో డీమార్ట్కి వెళ్తే ప్రాబ్లం ఏంటి అంటే ఏది చూసినా కూడా కొనాలనిపిస్తుంది. అక్కడ రేట్స్ 10-20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, మళ్ళీ వెరైటీస్ ఎక్కువగా ఉంటాయి. సో అదే మోర్కి వస్తే నాకు కావాల్సినవి తీసుకొని మాత్రం వెళ్తాను. డీమార్ట్కి వెళ్తే కంటైనర్స్ అయినా కూడా, క్లాతింగ్ అయినా కూడా అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉంటారు కదా. సో కొత్త కొత్త అన్నీ కొనాలనిపిస్తుంది. సో అందుకే నేను ఎక్కువగా మోరే చూస్ చేసుకుంటాను. ఎప్పుడైనా టైంపాస్ కావాలి అంటే డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసేసి వస్తాను. నేను వీడియో తీసుకునేలోపు మా హస్బెండ్ కొన్ని కావాల్సినవి అయితే తీసుకున్నాడు. ఇక్కడైతే చెరుకు రసం చాలా ఫేమస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకే పిల్లల కోసం అయితే పార్సల్ తీసుకెళ్తున్నాను. ఇక్కడ బాటిల్స్లో అయితే స్టోర్ చేసి ఇస్తారు వాళ్ళు. ఈ సమ్మర్ మొత్తం జ్యూసెస్తోనే గడిచిపోయిద్ది. సో నాకు ఎక్కువగా చెరుకు రసం అంటే ఇష్టం ఉండదు, మా పిల్లల కోసం అయితే తీసుకొచ్చాను. మేము తీసుకున్నది తక్కువ, బయట షాపింగ్స్ దగ్గర లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి అందరూ బయటకు వచ్చి ఈవినింగ్ టైంలో అందరూ కొనేసుకుంటారు కావాల్సినవి. మేము షాపింగ్కి వెళ్ళేటప్పుడు పిల్లలు పడుకున్నారు. సో మేము ఇంటికి వచ్చినాక ఇంకా లేచేశారు. మా పెద్ద పాప అయితే లేచేసింది. నేను ఏమేమి తీసుకొచ్చానని తను అన్నీ బయటకు తీసేస్తూ ఉంది. సో ఇక్కడ ఈ వేప పువ్వు అయితే 30 రూపాయలు అడిగినారు వాళ్ళు. సో అసలు తక్కువకు అస్సలు ఇవ్వలేదు. ఈ మామిడాకులు కూడా అంతే 30 రూపాయలు పడినాయి. ఫ్లవర్స్ ఇంకా చెప్పినాను కదా 80-100 రూపీస్ అయితే ఉన్నాయి. మల్లెపూలు కూడా అన్నీ సేమ్ కాస్ట్. నేను తీసుకున్నది కొన్ని, కానీ వాటి బిల్ వచ్చేసి 450 రూపీస్ అయితే పడింది. ఓన్లీ ఫ్లవర్స్, మామిడాకులు. ఈసారి అయితే కొబ్బరికాయ కూడా కేజీలాగా అమ్మేశారు. నాకు ముందే కేజీలాగా అమ్ముతారని తెలిస్తే చిన్నది తీసుకునేదాన్ని. ఎందులో అయినా వాటర్ ఉంటాయి. సో కొంచెం పెద్దగా మన కళ్ళకు కనిపిస్తే పెద్దది కావాలనిపిస్తుంది కదా, సో అలా తీసేసుకున్నాను. ఆ అంకుల్ బిల్ చేసేటప్పుడు దీన్ని కూడా వెయిట్ చూస్తూ ఉన్నాడు. అంకుల్ కన్ఫ్యూజ్లో ఫ్లవర్స్తో పాటు దీన్ని కూడా వెయిట్ చేస్తున్నాడు కావచ్చు అని నేను అనుకున్నాను. అంకుల్ కోకోనట్ని ఎందుకు వెయిట్ చూస్తున్నారంటే, అమ్మ కోకోనట్ కూడా మేము వెయిట్ చెక్ చేసే ఇస్తాము, కేజీలాగా అమ్మేస్తున్నామని చెప్పాడు. అప్పుడు చాలా పెద్ద షాక్ అయిపోయాను నేనైతే.
బెంగళూరులో బనానాలను అయితే కేజీలాగా అమ్ముతారు. ఇప్పుడు కొబ్బరికాయలను కూడా అమ్ముతారని నాకు ఇప్పుడే తెలిసింది. సో తీసుకొచ్చుకున్న సరుకులన్నీ ఇంకా సర్దేసుకున్నాను. నైటే అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. Gas stove and counter top అన్నీ క్లీన్గా పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది మనకి చూసుకోవడానికి. సో కొంచెం లేట్గా లేసినా కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండదు. మార్నింగ్ 6:30 కల్లా లేసాను. లేసిన వెంటనే ఇప్పుడు సమ్మర్ కదా, లోపల ఎక్కువగా ఉడకపోస్తూ ఉంది. సో అందుకే ఫస్ట్ లేవగానే window doors and balcony doors అన్నీ ఓపెన్ చేసేస్తాను. కంట్రీ డిలైట్లో అయితే నైట్ వెజిటేబుల్స్ ఆర్డర్ పెట్టాను. రెగ్యులర్గా అయితే పాలు అయితే ఇంటికి వస్తాయి. అందులో నేను VIP తీసుకున్నాను, కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. నాకు రోబో ఉంది కాబట్టి లేసిన వెంటనే రోబో వేస్తే క్లీనింగ్ అయిపోయింది హౌస్. నెక్స్ట్ ఇంకా బయట ముగ్గు పెట్టేసుకొని పిల్లలకి కూడా స్నానం చేపించాను. అండ్ నెక్స్ట్ ఇంకా పూజా రూమ్లోకి వచ్చేసాను. ముందు రోజే పూజా రూమ్ అంతా నీట్గా క్లీన్గా చేసి పెట్టుకున్నాను. ఆ రోజు అంటే నాకు కుదరదు, మళ్ళీ పిల్లలు ఇంట్లోనే ఉంటారు. సో ఈ సమ్మర్ సీజన్లో కొంచెం ఎర్లీగానే ఆకలి అయిపోయింది కదా, సో అందుకోసం అనేసి అయితే ముందు రోజే అంతా దేవుని రూమ్ క్లీనింగ్ చేసి పెట్టుకున్నాను. పూజ ఎర్లీగా ఫినిష్ అయిపోతే పిల్లలకి ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయొచ్చు కదా. సో
పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. Happy Ugadi.
పూజ చేసుకుంటున్న ఇంకో సైడ్ అయితే దేవుని కోసం పచ్చడి అండ్ బొబ్బట్లు రెడీ చేసుకుంటున్నాను. కాసేపు అయితే ముందు శనగపప్పు నానబెట్టాను. కొంచెం నానబెడితే త్వరగా కుక్ అయిపోయిద్ది అనేసి అయితే కాసేపు ఒక 10-20 మినిట్స్ అయితే నానబెట్టేశాను. ఒక 2-3 విజిల్స్ వచ్చినాకైతే ఆఫ్ చేసేసాను. నా దగ్గర పప్పు స్మాష్ చేసేది లేదు, సో పావు బజ్జీ స్మాష్ చేసేది ఉంది. సో దాంతోనే కొంచెం హార్డ్గా అంటే సాఫ్ట్గా అయిపోయింది. అండ్ then next ఇంకా చక్కెరతో చేస్తున్నాను. చక్కెర ఆనకం పట్టేసి కొంచెం చక్కెర ఆనకం వచ్చినాక ఈ పప్పు అయితే అందులో మిక్స్ చేసేసాను. ఫ్లేవర్ కోసం అయితే ఇలాచీ యాడ్ చేశాను. ఇలాచీ ఫ్లేవర్ వస్తే చాలా బాగా అనిపిస్తుంది. బయట అయితే మా హస్బెండ్ మామిడి తోరణాలు పెడతా ఉంటే మా పిల్లలు హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేను చిన్నగా చిన్న రంగోలీ పెట్టేసుకున్నాను. మాకు అంత స్పేస్ ఏమి ఉండదు, సో చిన్నగా వేసేసుకుంటాను. ఎప్పుడు పిల్లలు వస్తూ ఉంటారు కదా, దాన్ని తొక్కకూడదు అనేసి కొంచెం సైడ్ కని వేసుకుంటాను. ఈరోజు మా పిల్లలు నాకు చాలా హెల్ప్ చేశారు. ఇంకో సైడ్ అయితే ఫ్లవర్స్ అన్నీ వాటర్లో వేసి గుమ్మం ముందైతే పెట్టేశారు. చిన్న చిన్న పనులే కానీ మనకు చాలా హ్యాపీగా అనిపిస్తాయి పిల్లలు చేసే పనులు. ఈసారి అసలు ఏమి షాపింగ్ ఏం చేయలేదు, బట్ ఇంట్లో ఉన్న డ్రెస్సెసే కొత్తవి అయితే పిల్లలకి వేసేసాను. నేను శారీ కట్టుకుందాం అనుకున్నాను. నాకు శారీ కట్టుకుంటే అన్ని పనులు చకచకా చేయడంకి రాదు. సో కొంచెం శారీ కట్టుకొని పనులు చేయడం నేర్చుకోవాలి. పండుగ టైంలో శారీస్ కట్టుకోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ ఇంకో సైడ్ పనులు కూడా చేసుకోవాలి. ఆ శారీతో నాకు క్యారీ చేయడం అసలు రాదు.
పచ్చడి అండ్ భక్ష్యాలు అయితే మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి చేసేసాము. ఇందులో ఇద్దరు హెల్పింగ్ ఉంది, సో అందుకే ఈజీగా అయిపోయినాయి. సో అన్నీ చేసేసి దేవునికి నైవేద్యం అయితే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ కొబ్బరికాయ కూడా కొట్టేశారు. సో అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో నా సబ్స్క్రైబర్స్ అయినా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైనా కూడా అందరూ బాగుండాలని అయితే కోరుకున్నాను. అయితే నేను పచ్చడి స్టీల్ దానిలో చేశాను. మట్టి కుండ కొందాం అనుకున్నాము, బట్ ఇక్కడ అవైలబుల్ లేవు. సో అందుకే ఇంకా స్టీల్ దానిలో చేసేసాను. ఫస్ట్ దేవునికి నైవేద్యం పెట్టాలనేసి అయితే ఒక 6 అయితే చేశాను. తర్వాత ఇంకా దేవునికి నైవేద్యం పెట్టినవి పచ్చడి అండ్ భక్షప్పలు టీవీ చూస్తూ తినేసాము. నెక్స్ట్ మిగతావన్నీ చేసేసాను. ఇంకో సైడ్ వంట కూడా చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు స్టార్ మాలో మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తాయి, అవన్నీ చూడాలనే ఇంట్రెస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. సో ఈరోజు మా తెలంగాణలో అయితే నాన్ వెజ్ చేసుకుంటాము, పోషమ్మలకు చేసుకుంటారు. కొత్త సంవత్సరం రోజు నాన్ వెజ్ తినడం ఎందుకనేసి అయితే మేమే వద్దనుకున్నాము. మళ్ళీ ఈవినింగ్ మా పాప వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. సో ముగ్గురు కలిసి కాసేపు ఆడుకొని టీవీలో సాంగ్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ బెంగళూరులో హాలిడేస్ ఇచ్చారు మార్చి 25 నుండి. బట్ మా పిల్లల స్కూల్ అయితే ఏప్రిల్ 10th వరకు last working day. So almost అపార్ట్మెంట్లో అయితే మెల్లమెల్లగా అందరూ ఖాళీ అయిపోతూ ఉన్నారు. హాలిడేస్కి అందరూ హోమ్ టౌన్కి వెళ్తున్నారు. ఆ పాప వచ్చేసి కన్నడ అమ్మాయి, సో మా పిల్లలు తెలుగు అమ్మాయిలు. సో ఇద్దరికి ఫైటింగ్ చేసుకుంటున్నారు, నాకు కన్నడ సాంగ్స్ కావాలి, తెలుగు సాంగ్స్ కావాలని. సో అందుకే ఇద్దరికి అర్థమయ్యేలాగా హిందీ సాంగ్స్ అయితే పెట్టేశాను. మేమైతే చాలా సింపుల్గా మా ugadi సెలబ్రేషన్స్ అయితే చేసేసుకున్నాము. సో మీ ఇంట్లో మీరు ugadi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసిన వాళ్ళకైతే చాలా బిగ్ థ్యాంక్ఫుల్. ఇక ఈవినింగ్ అయితే చాలు టీ ఆర్ స్నాక్స్ కావాల్సిందే కదా. సో పిల్లల కోసం అయితే స్వీట్ కార్న్ పెట్టాను, మా కోసం టీ. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను సమ్మర్లో. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్. బాయ్.